అమ్మ అమ్మ కొంచెం మీ మాట వినిపిస్తలేదమ్మా, కొంచెం గట్టిగా మాట్లాడండి. అమ్మ అమ్మ ప్రసన్న, హలో.
బ్రదర్ చెప్పండి.
అమ్మ అమ్మ మా పాస్టర్ గారు లైన్ లో ఉన్నారమ్మా, మాట్లాడండి తల్లి.
అమ్మా ప్రైజ్ లార్డ్ నాన్న. అమ్మా.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
అమ్మా దేవుని కృపను బట్టి మీరు పాడేటువంటి పాటలు మనసుకు హత్తుకుంటాయి.
Amen, amen, amen.
I mean
Thank you pastor.
నేను మీ పాటలకి ఫ్యాన్ అండి.
Thank you pastor గారు.
పెద్ద పెద్ద ఫ్యాన్ నేను మీకు.
<laughs>
మాది కర్ణాటక అమ్మ.
పాస్టర్.
యాక్చువల్గా ఆంధ్రానే మాది, ఒంగోలు. ఇక మేము కర్ణాటకలో సెటిల్ అయిపోయాం.
ఓకే.
ఈయన ఏంటంటే నాకు విజయవాడలో చర్చ్ ఉంది. ఈయన మన పిఏకి ఫోన్ చేసి, సరే ఒకసారి ఆమెను ఒకసారి కలపండి, ఒకసారి మాట్లాడదాం ఆమెతో అని చాలా రోజులు బట్టి నేను అనుకుంటున్నా.
Pastor. Pastor, thank you pastor, thank you so much.
చాలా బాగా పాడుతున్నారు పాటలు. అమ్మ ఇప్పుడు మీరు ఎప్పుడైనా ప్రోగ్రామ్ ఇప్పుడు మనది వార్షికోత్సవం ఉంటే పాడగలరా?
Pastor. వస్తా పాస్టర్.
ఓకే. ఎంత తీసుకుంటారు?
అయ్యో, నో డిమాండ్ పాస్టర్, మీరేమిస్తే అదే అంతే.
అంతేనా?
తీసుకోవడం, దీవించి రావడం అంతే. పాప ఇది ఓపెన్ ఉంది, అట్లా కొడుతున్నారు.
అమ్మ పర్వాలేదమ్మా.
పాస్టర్.
అదే అదే కొంచెం కానీ బాగా పాడుతున్నారమ్మా ఇది.
Thank you pastor.
ఇప్పుడు ఎట్లమ్మా మీరు ఏమైనా నేర్చుకున్నారా పాటలు ఏమన్నా?
ఏం లేదు పాస్టర్, మామూలుగా మా నాన్నగారు రెగ్యులర్ గా హార్మోనియం వాయించేవారు, హెడ్ మాస్టర్ మా నాన్న. హార్మోనియం వాయించి ఎవ్రీ డే 7:30కు మాకు ఇంట్లో ప్రేయర్ అనమాట. 13 మంది మేము పిల్లలం.
అబ్బో!
అట్లా ఖచ్చితంగా శృతిలో వాడాల్సిందే, కొట్టేవాడు మా నాన్న తప్పు పాడితే. అట్లా చిన్నప్పటి నుండి early morning Sunday Sunday early morning లేపి పాడించేవాడు. ఇక అదే అట్లే అలవాటు అయిపోయింది అందరికి.
ఈ మధ్య నేను యూట్యూబ్‌లో చూస్తున్నా, ఏదో వివాదం ఏదో అవుతుంది బాగా.
యా,
ఏదో మరి ఏదో వింటున్నాను.
ఎవరో పాస్టర్ ఆయన, నాకైతే తెలీదు, తర్వాత చెప్పారు ఎవరో మాథ్యూ అని.
ఆ!
నేనేంటంటే అంతమంది ముందర ఒక ఉమెన్ పట్టుకొని వెంట్రుకలు విరబోసేసుకుంటది, లిప్స్టిక్ పెట్టేసుకుంటది అని గలీజ్గా డ్యాన్స్ చేసి చూపిస్తుంటే నాకు కోపం వచ్చింది పాస్టర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసా.
హ్మ్.
వాక్యం చెప్పండి, ఎప్పుడు ఒక వ్యక్తిని తీసుకొచ్చి అంతమంది ముంగట నిలబెట్టి అసహ్యంగా మాట్లాడి దాన్ని ఏదో ఒక మెసేజ్ గా తిప్పి అది పద్ధతి కాదు కదా పాస్టర్.
హ్మ్. వీళ్ళకి చాలా మంది పాస్టర్‌లమ్మ ఏమవుతుందంటే వాక్యం చదువుకోకుండా ఏదో ఒక అంశాన్ని తీసుకొని అంటే ట్రెండింగ్‌లో ఉండే అంశం.
ఇదే పాస్టర్ ఇంకా.
ఆ! ట్రెండింగ్‌లో ఏదుంటదో దాన్ని అంశాన్ని తీసుకొని, ఇగ ఆ అంశంతోనే మాట్లాడడం.
చెప్పటం.
ఇప్పుడు ఎగ్జాంపులు వీడున్నాడు బెల్లంపల్లి ప్రవీణ్ తెలుసు కదా!
తెలుసు పాస్టర్.
ఆడేం చేస్తాడంటే అన్యుల దేవత అయినటువంటి దుర్గమ్మ వారిని
అది కూడా రాంగే.
నేనొకసారి ఆడికి ఫోను చేసి చెప్పుతో కొట్టాను. బాబు నువ్వు మన దేవుడి గురించి చెప్పు. ఇంకొక దేవుని గురించి నీకెందుకు?
అవును,
ఇప్పుడు సైతాన్ అంటే ఇగ తప్పు కదా!
అదే కదా పాస్టర్. దాని నుండి ఎంత రేంజ్ లేసింది. కొంచెం జ్ఞానంగా అసలు అవన్నీ అవసరం లేదు పాస్టర్. మనము దేవుని సువార్త ప్రకటిస్తే చీకటి ఆటోమేటిక్గా వెళ్తుంది కదా పాస్టర్.
హ్మ్.
చీకటి గురించి ఎందుకు అంటా నేను,
హ్మ్.
వెలుగు గురించి ప్రకటించు. చీకటి ఇంత కఠినమైనది అనకుండగా వెలుగు ఇంత మంచిది.
హ్మ్.
అనారోగ్యం ఇట్లా పడేస్తుంది అనకుండగా ఆరోగ్యం ఇట్లా లేపుతుంది.
అంతే. అంతే. అంతే.
అట్లా నేను చెప్తా.
హ్మ్.
ఇదేంటి పాస్టర్, 24 గంటలు ఒక ముసుగు దగ్గర గంటలు గంటల మెసేజ్లు,
హ్మ్.
ఏదైనా లిప్స్టిక్ దగ్గర గంట మెసేజ్లు, ఫేర్ అండ్ లవ్లీ దగ్గర గంట మెసేజ్లు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక యూత్ తయారైనారు pastor, next generation youth. Ankle legging వేసుకుంటే పాపం అది, సిగ్గు లేకుండా యాంకిల్ వేసుకుంటున్నారు. అంటే నెక్స్ట్ జనరేషన్ కి ఎట్లా వెళ్ళింది మీరు విన్న వాక్యం?
తప్పు కదా! అసలు ఆడవాళ్ళ గురించి, వాళ్ళ యొక్క విధి విధానాల గురించి వాళ్ళకొదిలేయాలి.
ఎందుకు పాస్టర్? నేను అందుకే అన్నా, రే మీరు మానేసుకోండి, జడలు వేయండి మాకు వచ్చి, జడలు వేయండి, మాకు రాదు కదా అమ్మాయి, మేము వేసుకుంటే మీకు నచ్చదు, రండి మీరే జడలు వేయడం నేర్చుకోండి, ఎవ్రీడే వచ్చి వేయండి, మేమన్నా ప్రీచింగ్ అయినా చేసుకుంటాం, మీకు ఏం పని లేనట్టుంది అని చెప్పాను నేను.
హ్మ్. హ్మ్. సూపర్ మాట చెప్పావమ్మా.
బ్లౌజులు ఇట్లా వేసుకుంటారు అంటున్నారు కదా, మీరు టైలర్ షాప్ పెట్టండి రా, ఆత్మీయ టైలర్ షాప్ అని పెట్టండి, కొంచెం మేము వచ్చి అక్కడే కుట్టించుకుంటాం, మీకు ఇష్టం వచ్చినట్టు కుట్టండి, మేము వేసుకుంటామని చెప్పిన అని పబ్లిక్లో చెప్పిన.
Very good. Very good. Very good. Very good.
ఎంత మంట అయిందంటే పాస్టర్, అసలు వాక్యమే లేదు పాస్టర్. ఈ పొద్దు రేపు ప్రజలు తండోపతండాలుగా వెళ్తారు వాళ్ళ దగ్గరికి, ఎవరిదో ఒకటిది తీసుకుంటారు, వాళ్ళని గలీజ్గా తిడతారు. గోకుడు అనమాట. గోకుతే ఎట్లా గోకుడు వచ్చిన వాళ్ళకు ఉంటుంది చూడు బ్రదర్ పాస్టర్, అట్లా.
హ్మ్. హ్మ్.
అందుకే నేను అన్నా, పదండి టైలర్ షాపులు పెట్టండి, లేదంటే జడలు వేసుకోవడం నేర్చుకోండి, ఎందుకు మరి మీకు బైబుల్
హ్మ్.
అని అన్నాను పాస్టర్.
హ్మ్.
దానికి వాళ్ళ వాళ్ళు ఎవరెవరో లేసారు నా పైన. ఓ మామూలుగా లేయలేదు పాస్టర్, ఎన్ని పదాలతోనే ఎంతమందో దాని కింద నాకు కాల్స్ చేయటం,
హ్మ్. ఎవరు? ఆ!
తిట్టటం, ఎల్ అనే పదాలు తిడుతున్నారు ఇప్పుడు నాకు వాళ్ళ వాళ్ళ అనుచరులు,
హ్మ్. ఏ అయ్యో! అయ్యో! ఎవరు మ్యాథ్యూస్ వాళ్ళ అనుచరులా?
వాళ్ళ చర్చి మెంబర్స్.
ఆ! అతని నంబరుందా మ్యాథ్యూస్?
ఎల్ పాస్టర్, ఎల్ అనే పదాలు తిడుతున్నారు నన్ను. నేనన్నా ఇంకా నేనేమన్నా అంటే పాస్టర్, ఇంకా నేను వెధవ అనేది మేలైంది, మీరు ఇంకా కంపు మాటలు మాట్లాడుతున్నారు కదా అని నేను అన్నా.
తప్పు గదా! ఒక ఆడపిల్లని అట్ట మాట్లాడడం. ఆ!
నాదన్న పెద్ద పదం కాదు వెధవ అనేది, మీరు మాట్లాడితే చాలా గలీజ్గా ఉంది, మీరు నేర్చుకోండి ఫస్ట్ అని చెప్పాను.
హ్మ్. వీళ్ళకి ఎవరికి వాక్యం తెలియదు మేడం. వీళ్ళు దశమ భాగాలు, ప్రత్యేక కానుకలు, లేదంటే ఏదైనా ఒక అమ్మాయి నచ్చిందనుకోండి విశ్వాసంలో ఒక అమ్మాయిని, ఇక ఏదో ఇక ఇది మీకు ఆ ప్రార్థన చేద్దాం, ఈ ప్రార్థన చేద్దాం అని చెప్పేసి లోపరుచుకోవటం. ఇదే పని వీళ్ళకి. ఇప్పుడు వాక్యం ఎవరు చెప్తున్నారు మేడం?
అది.
ఇప్పుడు రంజిత్ ఓఫీర్ తీసుకోండి. అతను ఏంటి అసలు రియల్‌గా చెప్తున్నాడు అతను. అప్పుడు వాక్యం ఏడ నిలబడుతుంది చెప్పండి? హ్మ్. ఇప్పుడు కాదమ్మా, పాస్టర్ అంటే ఏంటి? ఫాదర్ ఫాదర్ అంటారు పాస్టర్. ఫాదర్ అంటే తండ్రి. హ్మ్. పాస్టర్ కూడా తండ్రి కిందకే వస్తాడు.
అవును.
ఆ తండ్రి స్థానంలో ఉన్నవాడు నువ్వే ఆ విధంగా విశ్వాసులని విధంగా చేస్తే తప్పు కదా!
చాలా
హ్మ్. రంజిత్ రంజిత్ ఓఫీర్ గారి విషయం మీ దృష్టికొచ్చిందమ్మా?
చాలా పాస్టర్. విన్నాను పాస్టర్, అది నేను మామూలుగా యూట్యూబ్లలో వాళ్ళు వీళ్ళు పెడుతుండగా విన్నాను నేను.
హ్మ్. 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 అలాగే ప్రసన్న బాబు కూడా అంతే. పిడి సుందరరావు వల్ల.
ఏదో క్యాన్సర్ వచ్చిందంట కదా పాస్టర్ ఇప్పుడు.
ఆ! వచ్చింది. వచ్చింది. వచ్చింది.
ఎట్లయినా పాస్టర్, ఒడిలో నిప్పులు ఉంచుకుని ఎడలా వాడు కాలకుండునా అన్నాడు దేవుడు.
ఆ! మంచి మాట.
ఒకడు నిప్పుల మీద నడిచిన ఎడలా వాడి కాళ్ళు కమలకుండునా. పాపం కొరకే మరణించిన దేవుణ్ణి అడ్డు పెట్టుకొని పాపం చేస్తే అబద్ధం కాదు కదా.
మంచి మాట. హ్మ్. హ్మ్.
యేసు అనేది అబద్ధం కాదు, సువార్త అనేది అబద్ధం కాదు.
హ్మ్. అవునమ్మా. అవునమ్మా.
అది మనము యేసు ప్రభును మోసుకుంటుంటే ఫస్ట్ మనం కాలుతాం, అది నిజం, అది సత్యం. అది ఏదో ఇతరులకు సువార్త అని కాదు పాస్టర్.
హ్మ్. మీది బాగా
ఇప్పుడు మనం చేసి తప్పు చేస్తూ అది కాలింది కదా ఈ రోజు. అదే అనుకున్నా, మొత్తం తలంతా కట్ చేసుకున్నారు.
ఆ! హ్మ్.
సో పశ్చాత్తాపం రావాలని ప్రేయర్ చేశాను, తప్పు కదా అవన్నీ.
ఆ! ఇప్పుడు తప్పు కదా! నువ్వు పబ్లిక్‌గా చెప్పడం, నా మీద పడుతున్నారు.
అది కూడా
అదే చాలా తప్పు. అదొకటి ప్రసన్న బాబు కూడా అదే చెప్పాడు. నేను రేప్ చేస్తే నా ఇష్టం నేను చేస్తాను. ఆడికెళ్తే ఎన్నో క్వెషన్స్ చేస్తాడు. పర్సనల్‌గా ఏం చెప్తావని. అప్పుడు నేను 15, 10 సంవత్సరాల క్రితం చూసా. ఏంటబ్బా వీళ్ళు పాస్టర్‌లా లేదంటే ఏమన్నా ఇదేమన్నా బ్రోతల్ హౌస్ ఏమైనా పెట్టుకున్నారా అనిపించింది నాకు.
నేనైతే వినలేదు పాస్టర్. అది ప్రసన్న కుమార్ ఎవరు పాస్టర్?
హ్మ్. ప్రసన్న బాబు అండి. మన పిడి సుందరం వాళ్ళ అబ్బాయి.
ఓకే ఓకే, తెలియదండి అది నాకు.
నేను మందలించాను. కానీ వినరండి. చాలా మీకు 100కి 90 మంది పాస్టర్‌లు ఇప్పుడు అదే తీరులో ఉన్నారు. వాక్యం ఎవరు చెప్పట్లా. వీళ్ళకేంటంటే
అందుకే దేవుడు అన్నాడు, బోధకులైన మీకే ఫస్ట్ తీర్పు ఉంటదని.
హ్మ్. ప్రతి బోధకుడికి నిజంగా తీర్పు తీర్చాల్సిందే మేడం.
దేవుడు తీర్చేస్తాడు పాస్టర్, ఎందుకంటే రాకడ దగ్గర అవుతుంది,
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
రాకడ దగ్గర అవుతుంది, దేవుడు త్వరలో రాబోతున్నాడు.
హ్మ్.
హ్మ్. నాకు బాగా ఇష్టమైన పాటేందంటే, ఇదుంటాను 'యేసేమో నా ప్రియుడు నేను ప్రియురాలిని' అనే పాట. చాలా హుషారుగా ఉంటదది. ఇది వింటా ఉంటుంటారమ్మా అలా. మీరు చాలా బాగా పాడుతున్నారు. మీరు ఇంతకుముందు ఏమన్నా సీడీలు ఏమన్నా చేసారా? సాంగ్స్ ఏమన్నా పాడి అలా ఏమన్నా విడుదల చేసారమ్మా?
5 వాల్యూమ్స్ రిలీజ్ చేశాను చూడు పాస్టర్, ఉన్నాయి అందులో.
ఉన్నాయా?
5 వాల్యూమ్స్ ఉన్నాయి చూడండి.
ఆ!
ప్రసన్న బోల్డ్ సాంగ్స్ అని సపరేట్ కూడా పెట్టాను, జూక్ బాక్స్ లో పెట్టాను
ఆ! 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 ఆ!
అక్కడ.
ఓకే. ఆ! అమ్మ. అవన్నీ కూడా ఒకసారి నేను కలెక్ట్ చేసుకొని ఒకసారి వింటాను. అమ్మ మీకు బైబిల్ తెలుసా అమ్మా?
పాస్టర్
బైబిల్ మీరు చదివారా?
బైబిల్ నుంచే కదా పాస్టర్ నేను బతికింది.
ఆ! వెరీ గుడ్ అమ్మా. అమ్మా ఈ మ్యాథ్యూ అనే అతని నంబర్ ఉంటే చూడండి ఒకసారి మందలిస్తాను నేను.
పాస్టర్ నా దగ్గర ఎవ్వరివి లేవు పాస్టర్, నాకు పెద్ద ఇంట్రెస్ట్ కూడా లేదు.
హ్మ్. హ్మ్.
ఏదైనా ఉంటే నేను అంటాను, అయిపోయింది. ఇదంతా నాకు నంబర్లు తెలియదు, అసలు ఆయన పేరే తెలియదు నాకు. వేరే వాళ్ళు చెప్తే చెప్తే ఆహా అనుకున్నా.
ఆ! హ్మ్. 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 కానీ వీళ్ళు చేసేటువంటి పనికిమాలినతనం వల్ల మనం అన్యుల్లో చులకన అవుతున్నాం. మీరన్నది కరెక్టే. ఇలా ఆడవాళ్ళ గురించి పాస్టర్‌లకి ఎందుకండి ఆయన? హ్మ్. తప్పు కదా!
నల్ల పూసలు వేసుకుంటే దయ్యం, మెట్టలు పెట్టుకుంటే దయ్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మెట్టలు పెట్టుకుంటే పెళ్ళైన వాళ్ళు అని తెలుస్తుంది, ఇండియన్ సంప్రదాయం అది.
అవును.
వీళ్ళకి ఏంటి నొప్పి
హ్మ్.
ఏంటి పాస్టర్, నాకు అర్థం కాలే నొప్పి వీళ్ళకు.
అవును. హ్మ్. మెట్టెలనేది పెళ్ళికి సూచిక అండి. అది
ఇప్పుడు పెట్టుకుంటాను నేను, పెట్టుకుంటాను, నొప్పి ఏంటి అంటే నేను ఇప్పుడు ఎవరైనా చూస్తారు, యూత్ పిల్లలు చూస్తారు, అరే పెళ్ళయింది ఈమె, అదొక గుర్తు, ఇండియన్ సాంప్రదాయంగా ఒక గుర్తు.
ఆ! తప్పేముంది ఇప్పుడు. హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళకి ఏంటి నొప్పి అని నాకు కడుపు మండేది, అందుకే తిట్టేది నేను.
హ్మ్.
తిడితే ఇట్లా తిడతావు, అట్లా బూతులు తిడతావు అంటే నాకు కోపం రాదు పాస్టర్.
అదొకటి అదొకటి బొట్టు అంటారు. బొట్టు కూడా పెట్టుకోవచ్చమ్మా.
ఇప్పుడు నల్ల పూసలు దండ చేసుకుంటాను, ఏంటి నొప్పి వాళ్ళకు?
అది ఏంటి దానివల్ల?
కలర్ అది రెడ్ కలరు, నల్లది కూడా ఒక కలరే, ఏంటి నొప్పి? నల్ల పూసలు దయ్యమా? దయ్యం దయ్యం, నువ్వు దయ్యం వేసుకున్నావు,
ఆ!
కడుపు మండుతుంది పాస్టర్. అందుకే నేను వెదవా చెత్త నాయనలా అని ఇట్లా తిడతాను నేను.
వీళ్ళు
నాకు లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకోవడం రాదు పాస్టర్.
కాదమ్మా. వీళ్ళేంటంటే అమ్మా, వీళ్ళకి వాక్యం చెప్పడం చేతగాక ఆడవాళ్ళ మీద పడతారు. ఎవరు టెంట్‌లో ఉంటే
చూడండి, మెట్టలు పెట్టుకున్నందుకు ఒకడు దయ్యం అని చెప్పి గుండె చేస్తున్నాడు అందరికి.
హ్మ్.
ఇంకా ఏమనాలా నేను?
హ్మ్.
అంటే మెట్టలు తీసేస్తే యేసుప్రభు దగ్గర పోతామా?
అంతే గదా! పాయింటే గదా!
అంటే రక్తం కార్చింది, ప్రాణం పెట్టింది, పాపం కొరకు మరణించింది, ఇది కాదు. ఓన్లీ మెట్టలే ప్రాబ్లం మీకు, ఓన్లీ నల్ల పూసలే ప్రాబ్లం మీకు.
ఆ! అంతే గదా! ఇప్పుడు ఆయన మన కోసం ప్రాణం పెట్టాడనేది పోయింది.
అవన్నీ లేదు, అవన్నీ ఎవరు చెప్తారు పాస్టర్? అవి లేవు, దాని సంగతే లేదు.
హ్మ్.
మెటల్కి వచ్చింది ప్రాబ్లము, నల్ల పూసలకు వచ్చింది ప్రాబ్లము,
ఇప్పుడు ఆ! నువ్వు మెట్లు ఆ!
పౌడర్కి వచ్చింది ప్రాబ్లము.
వీళ్ళే చెప్పాలి, మా ఇంట్లో మా అన్నలు లేరు, మా బావగారులు లేరు, వీళ్ళు చెప్తే వినాలా మేము. అందుకే చెప్పిన టైలర్ షాపులు పెట్టుకోండి అందరు అని చెప్పిన పాస్టర్. ఇంకా ఏమనాలా నేను?
ఈ పాస్టర్లు అందరిని తీసుకెళ్లి జైల్లో వేయాలమ్మా, నాకు అర్థమైంది.
ఇష్టం వచ్చినట్లు.
వీళ్ళు ఏంటంటే బొట్టు పెట్టుకుంటే వీళ్ళకి ప్రాబ్లం.
పాస్టర్ ఒకటి ఏంటంటే అందరూ ఇట్లా లేరు, ఏదో సేవ చేస్తున్న నమ్మకంగా సేవ చేస్తున్న చాలా మంది ఉన్నారు. వీళ్ళు గోకుడు బ్యాచ్ అనమాట, గోకుడు బ్యాచ్. ఎవరినో ఒకరిని ఎత్తాలే, ఆమె ఇట్లుంది, ఈమె ఇట్లుంది, ఈమె ఇది పెట్టుకుంది, ఆమె నల్ల పూసలేసింది, ఈమె తాళిబొట్టు కట్టుకుంది, ఈమె అది, ఈమె ఇది.
ఓకే.
ఇది నాకు నచ్చదు పాస్టర్. నీవేమైనా చెప్పుకుంటే యేసు ప్రభు ఎందుకు వచ్చాడు ఈ లోకానికి, ఎందుకు మరణించాడు, ఆయన ఎంతగా ప్రేమించాడు లోకాన్ని, ఎంతగా తన ప్రాణాన్ని ధారపోశాడు చెప్పు. నీ సాక్ష్యం ఏమన్నంటే యాడ్ చేసి చెప్పు అట్లా. పాస్టర్ నేను బయటకు వెళ్తున్నాను, ఉంటా పాస్టర్.
అమ్మ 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 మళ్ళీ ఫోన్ చేయనమ్మా ఎప్పుడైనా మీకు?
సరే పాస్టర్, thank you pastor, thank you, praise the Lord.
అమ్మ అమ్మ నాకు ఒకసారి మీకు నా ప్రైజ్ అమ్మ.